అందరికీ నమస్కారం. ఈరోజు పురపాలక సంఘ కౌన్సిల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రజా సమస్యల పరిష్కారానికి సంబంధించి కొన్ని వర్కులు అజెండాలో పొందుపరిచి ఆమోదం చేయడం. ఒకటి మార్కెట్కి సంబంధించి ఒక కోటి ముప్పై మూడు లక్షలు పోతే ఇంకా కొద్దిగా ఎక్కువ రావాలని చెప్పి అక్కడ రద్దు చేసి ఆ నుంచి మళ్ళీ ప్రారంభిస్తున్నారు. అంటే మున్సిపల్ రెవెన్యూ పెంచాలని చెప్పి. ఇంకోటి వస్త్ర వ్యాపారులు కానీ ఇతర వ్యాపారాలు కానీ కార్పొరేట్ సంస్థలు ఇక్కడికి వస్తే చిన్న వ్యాపారస్తులు ఇబ్బంది అవుతుందని చెప్పి దాని మీద కొన్ని ప్రతిపాదనలు కౌన్సిల్ చేసి ప్రభుత్వానికి పంపాలని అజెండాలో తెచ్చినారు. ఇది ఇంపార్టెంట్. దీంట్లో కౌన్సిల్ అభిప్రాయం ఏంటంటే కార్పొరేట్ సంస్థలు రావడం వల్ల ప్రజలకు లాభం ఉంది, నష్టం ఉంది అనేది ప్రజల అభిప్రాయానికే వదిలేస్తాం. వారికి ఏది లాభమైతే అదే చేయాలి మేము, వారికి నష్టమయ్యే పని మేము చేయకూడదు. చట్ట ప్రకారం చట్టానికి లోబడి ప్రజా ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని పరిపాలన చేయాలి ఏ ప్రజాప్రతినిధులైనా. ఇక్కడ కార్పొరేట్ సంస్థలు రావడం వలన ప్రజలకు మేలు జరుగుతూ ఉంది, మాకేదో మంచి జరుగుతూ ఉందని చెప్పి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మాకు నష్టం జరుగుతూ ఉంది, చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కూడా వారితో పోటీ పడలేకపోతున్నాం, ఇబ్బంది పడుతున్నాం అనేది వీళ్ళంటా ఉన్నారు. అయితే వీళ్ళ ప్రతిపాదన ఏంటంటే పెట్టద్దని కాదు కానీ కనీసం ఒక ఐదు లక్షల జనాభా ఉండే చోట పెడితే బాగుంటుంది, చిన్న చిన్న ఊర్లలో పెట్టకుండా, ప్రొద్దుటూరు లాంటి ఊర్లు కాకుండా ఏదైనా మినిమం కర్నూలు లాంటి అటువంటి ఊర్లలో పెట్టగలిగితే మంచిది, ఇటువంటి ఊర్లలో అయితే వాళ్ళకి ఇబ్బంది జరుగుతుందని వాళ్ళ ఉద్దేశం. సరే, ఏదేమైనా వాళ్ళు స్థానికంగా ఉండే వ్యాపారస్తులందరూ ఒక అభ్యర్థనను కౌన్సిల్ దృష్టికి తెమ్మన్నారు కాబట్టి తెచ్చి కౌన్సిలర్ల యొక్క అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని చిన్న వ్యాపారస్తుల యొక్క ప్రయోజనాలను, వారి బ్రతుకు తెరువును గండి కొట్టకుండా కాపాడడం కోసం ప్రభుత్వానికి కొన్ని ప్రతిపాదనలు మాత్రమే పంపుతా ఉన్నాం. ఈ ప్రతిపాదనలు పరిగణలోకి తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి మున్సిపాలిటీస్ని దృష్టిలో పెట్టుకొని ఒక సముచితమైన నిర్ణయాన్ని తీసుకొని చిన్న వ్యాపారస్తులను కాపాడుతూ కార్పొరేట్ సంస్థలను కూడా ప్రజలకు మేలు జరిగే విధంగా ఎక్కడికైతే రావాలో అక్కడికి వచ్చే విధంగా ఒక నిర్ణయం తీసుకోమని ఒక ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపుతున్నాం. ఇది పార్టీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి ఇది ఆయన బారు కూడా మున్సిపాలిటీ ట్రేడ్ లైసెన్స్ ఇచ్చింది. ఈ ఊర్లో ఉండే ప్రతి అంగళ్ళకు, ప్రతి వ్యాపారస్తులకు, ప్రతి గుడ్డలంగడి, కాటన్ ఓటు ఏదైనా సరే ట్రేడ్ లైసెన్స్ ఇస్తుంది. ట్రేడ్ లైసెన్స్ ఇచ్చేదానికి కౌన్సిల్ యొక్క ఆమోదం అవసరం లేదు. ట్రేడ్ లైసెన్స్ ఇచ్చేదానికి చైర్మన్ గారి యొక్క సంతకం అవసరం లేదు. ట్రేడ్ లైసెన్స్ ఇచ్చేదానికి ఎమ్మెల్యే గారి యొక్క పలుకుబడి అవసరం లేదు. రొటీన్ కార్యక్రమం. ఎవరు అప్లై చేసుకున్నా కూడా మున్సిపల్ కమిషనర్ దగ్గర దరఖాస్తు వస్తుంది, మున్సిపాలిటీకి రెవెన్యూ వస్తుంది కాబట్టి పదివేల ఐదు వేల రెవెన్యూ వస్తుంది కాబట్టి లైసెన్స్ ఇస్తారు. ప్రతి సంవత్సరం వాళ్ళు రెన్యువల్ చేసుకోవాలా, ప్రతి సంవత్సరం వాళ్ళకి డబ్బులు వస్తూ ఉంటాయి మున్సిపాలిటీకి. ఇది పెద్ద విశేషమైనటువంటి కథ కాదు. దీన్ని ఎమ్మెల్యేలో ఎవరో ఆపుదల చేసినది కాదు. మనం పొరపాటు పది రోజులు ఇరవై రోజులు ఆపుదల చేసినామనుకో, సీఎంఆర్ వాళ్ళు కోర్టుకు వేస్తాడు. కోర్టుకు వేస్తే కమిషనర్ మందలిచ్చి రెన్యువల్ లైసెన్స్ ఇమ్మని చెప్తుంది. ఇంతే. ఇంత చిన్న విషయాన్ని కూడా ఎమ్మెల్యే ఎందుకు ఇచ్చినాడంటే ఆపడానికి ఎమ్మెల్యే అబ్బ సొమ్మ ఏమన్నా? నువ్వు ఎమ్మెల్యే అయితే ఏదైనా ఆపుతావు. కారణం ఎందుకంటే నీకు లెక్క కావాలా. కోటమల్ల యొక్క ధనార్జనే ప్రధానమైనటువంటి ఉద్దేశం. కోటం ప్రతాప్ రెడ్డి యొక్క ఉద్దేశము, కోటం ప్రతాప్ రెడ్డి కొడుకు ప్రవీణ్ కుమార్ రెడ్డి ఉద్దేశమే నీ ఇష్టం ప్రతి దాంట్లో సొమ్ము చేసుకోవాలనే. మట్కా ఆడిపించినారు, మంగతాయి ఆడిపించినారు, సారాయి అమ్మినారు, బ్రాండ్ షాపులు పెట్టినారు, బార్లు పెట్టినారు, అన్ని వడ్డీ వ్యాపారం చేసినారు, క్యాబరీ డ్యాన్సులు చేసినారు, అన్ని చేసి డబ్బు సంపాదించినారు. ఇది ఎమ్మెల్యే పదవి దీంట్లోకి వచ్చినారనుకో, ఈ ఊరికి అల్లే గీసి రుసుము రాబడతారు. ట్రేడ్ లైసెన్స్ లెక్క తీసుకుంటారు, పుట్టినానికి లెక్క తీసుకుంటారు, సచ్చినానికి సర్టిఫికేట్ లెక్క తీసుకుంటారు. అది తెలుసు ప్రజలకు. కోటమోళ్ళు అంటే ధన పిశాసులని వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు ఏమైనా ట్రేడ్ లైసెన్స్ డబ్బులు ఏమైనా తీసుకుంటారని తప్ప రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఏ లైసెన్సులకు లెక్క తీసుకోడు, ఏ అవినీతికి లెక్క తీసుకోడు. తన దగ్గర ఉన్న డబ్బును ప్రజలకే పెడతాడు. తెలిసి తెలియని మాటలు, కావాల్సిన మాట మాటలు మానుకోవాలా. అది ఒక ట్రేడ్ లైసెన్స్. రెండవది, ఆ బిల్డింగ్ కట్టింది బుషెట్టి రామన్న, శేఖరు. శేఖరు రాము వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థలంలో వాళ్ళు మిద్దె కట్టుకున్నారు. ఎన్ని చదరపు అడుగులలో ఎంత కట్టుకుంటున్నామని చెప్పి మున్సిపాలిటీకి టౌన్ ప్లానింగ్ సెక్షన్ కు ఒక అనుమతికి పెడతారు. టౌన్ ప్లానింగ్ సెక్షన్ దాన్ని చూసి నిబంధనల ప్రకారం ఒక అంత రెండంతస్తులో ఎట్లుండాలని చెప్పి ఆ స్థాయిలో పారో ప్రదేశం వాళ్ళ రూల్స్ ప్రకారం అది ఇస్తారు. దాన్ని డీవియేషన్ కాకుండా కన్స్ట్రక్షన్ చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. డీవియేషన్ అయితే వీళ్ళు పోయి దాన్ని ఆపుదల చేసే బాధ్యత వీళ్ళది. దాని మించి లేకుండా పర్ఫెక్ట్గా కట్టారని కమిషనర్ రమణయ్య గారు చెప్పినారు. ఎక్కడే కానీ డీవియేషన్ లేకుండా పక్కాగా కరెక్ట్గా కట్టినారు. కట్టేటప్పుడు ఎవడైనా కానీ నేను సీఎంఆర్ పెడతా, గుడ్డలంగడి పెడతా, బంగారం అంగడి పెడతా అని చెప్పి మాకు చెప్పాల్సిన అవసరం లేదు. నేను మిద్దె కట్టుకుంటా అని చెప్తాడు. కట్టుకున్న తర్వాత ట్రేడ్ లైసెన్స్ నాకు కావాలా, పలానా వ్యాపారం అంటాడు. రొటీన్గా లైసెన్స్ వాళ్ళు ఇస్తారు. రెన్యువల్ ప్రతి సంవత్సరం చేసుకుంటారు. దీంట్లో ఎవరైనా ఆపగలిగింది లేదు, నిర్బంధించగలిగింది లేదు. ఎవరు చట్ట ప్రకారం చేయాల్సింది తప్ప చట్ట విరుద్ధంగా చేయలేరు. ఈ రోజు కూడా మేము చట్ట ప్రకారమే పోతున్నాము. స్థానికంగా కూడా మా చిన్న వ్యాపారస్తుల యొక్క సమస్యలు మాకు ఒకవైపు బాధ ఉంది. సీఎంఆర్ లాంటి కార్పొరేట్ సంస్థలు ప్రొద్దుటూరుకు వచ్చి ప్రజలు దాన్ని ఆహ్వానిస్తా ఆస్వాదిస్తా ఉన్నప్పుడు వాళ్ళకి మేలు జరుగుతా ఉన్నప్పుడు వాళ్ళ అభిప్రాయాలకు భిన్నంగా పోవాలంటే పోవడానికి మనసు ఇష్టం లేక మానసిక సంఘర్షణతో మేము ఒత్తిడికి గురవుతున్నాం. మేము ఒక పక్క మా వాళ్ళు చితికిపోతున్నారే, ఒక పక్క ప్రజలకు లాభం జరుగుతా ఉందని వాళ్ళు అంటున్నారే, ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా ఎట్లుండాలా? అదే సందర్భంలోనే చిన్న వ్యాపారస్తులకు బాధ కలిగితే చూస్తా మేము ఎట్లుండాలా? మా ఊరు వ్యాపారస్తులు నష్టపోతా అంటే మా ఊరు వ్యాపారస్తులు చిన్న చిన్న డబ్బులు చిన్న చిన్న షాపులు వడ్డీలు తెచ్చి పెట్టుకుంటే జరగకపోతే వీళ్ళు పోటీ తత్వంతో వీళ్ళు పూర్తిగా డామినేట్ చేసి చిన్న వ్యాపారస్తులను కుదేలు చేస్తే ఎట్లా అని చెప్పి ఒక పక్క బాధ ఉంది. నాయకత్వం వహించే వాళ్ళము ప్రజా సమస్యలతో పాటు ఈ ఊర్లో ఉండే వ్యాపారస్తులను అందరినీ అర్థం చేసుకొని వయా మీడియాగా ఎక్కడా చట్ట విరుద్ధం లేకుండా ప్రజా అభిప్రాయానికి వ్యతిరేకం లేకుండా సమస్యలు సున్నితంగా పరిష్కరించాల్సి వస్తే సున్నితమైన సమస్యలు సున్నితంగానే పరిష్కరించాలి. కానీ ప్రతిపక్షాలు అనేటి ప్రజల కోసం ఆ నాయకత్వానికి సపోర్టుగా ఉండి మంచి సలహాలు ఇవ్వాలి తప్ప దాన్ని చెడగొట్టేదానికి, ప్రజలకు నష్టం చేసేదానికి ప్రతిపక్షాలు అందరూ కలిసి పాలకపక్షాన్ని విమర్శించి నష్టం చేసే పని మీరు చేసే పని. రాండి, ఇప్పుడు మిమ్మల్ని అడుగుతారా, పాలకపక్షం ఏం నిర్ణయం తీసుకోవాలా?
ప్రజలు ఇష్టపడుతున్నారు సీఎంఆర్, సీఎంఆర్ ఉంచుదామా, ఇంకొకటి వస్తుంది ఆహ్వానిద్దామా, లేదు చిన్న వ్యాపారస్తులు ఇబ్బంది పడతారని అంటున్నారు, నేను కూడా బాధపడతానా, వారిని సపోర్ట్ చేద్దామా, ఏం సలహా ఇస్తారు? మీరు మీడియా ముందుకు వచ్చి ఇది ఇట్లా ఈ నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది ఎమ్మెల్యే గారు, మన ఊరి ప్రజల కోసం, మన ఊరి వ్యాపారస్తుల కోసం అని చెప్పి సముచితమైన సలహాలు ఇస్తే సత్విమర్శగా కానీ సత్ సలహాలు కానీ స్వీకరించి రాచమల్లు ఎప్పుడు మీకు అనుకూలంగానే ఉంటాడు. ప్రజా సమస్యల పరిష్కారంలో ప్రతిపక్షాన్ని గౌరవిస్తాడు. అదిలే ట్రైన్ లైసెన్స్ ఇచ్చి ట్రైన్ లైసెన్స్ లెక్క ఇంకో చీప్, ఇవన్నీ జస్ట్ జిమ్మిక్స్, సర్కస్ ఫీట్స్. రాజకీయాలలో సర్కస్ ఫీట్స్ కుదరవు ప్రవీణ్. ప్రజాసేవ చేస్తేనే, నీతివంతంగా ఉంటేనే, ఓపెన్ హార్ట్గా నిజాయితీగా ఉంటేనే ఎప్పుడైనా వర్కౌట్ అవుతుంది. రైట్. నా దగ్గరికి వాళ్ళు వచ్చినది రేపు షాప్ ఓపెనింగ్ అని ఈరోజు వచ్చినారు. కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు నాకు తెలియదు, షాప్ పెట్టేటప్పుడు నాకు తెలియదు. సీఎంఆర్ బట్టలంగడికి దాన్ని ఆ ఆ బిల్డింగ్ అడ్డం కప్పింటారు కదా, ఏదన్నా కనపడకుండా దిష్టి తగులుతుందని, అది తీసేంత వరకు నాకు తెలియదు. తీసిన తర్వాత రేపు ఓపెనింగ్ అనంగా ముందు రోజు నా దగ్గరకు వచ్చి నన్ను పిలిచినారు. వాళ్ళు పోయిన తర్వాత అర్లీ మార్నింగ్ ఏడు గంటలకు ఎనిమిది గంటలకు బట్టల వ్యాపారస్తులు వచ్చి ఇట్లా వాళ్ళు వ్యాపారానికి సీఎంఆర్ అని మిమ్మల్ని పిలిచినారు, మేము స్థానిక వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నాం, మా మీద ప్రేమ ఉంటే నువ్వు పోవద్దన్నా అని అడిగినారు. నాకు వాళ్ళ మీద ప్రేమ ఉంది కాబట్టి నేను పోలే, నిరాకరించాను. అంటే నాకు తెలిసింది ఒక్కరోజు ముందు. వాళ్ళ లైసెన్స్ ఇంకొకటి ఇంకొకటి ఏమి తెలియదు. ట్రేడ్ లైసెన్స్ అనేది అయితే వీరభద్ర బార్ కూడా ట్రేడ్ లైసెన్స్ ఇచ్చినాం కదా, మరి వీరభద్ర బార్ లైసెన్స్ కి మేము ట్రేడ్ లైసెన్స్ ఇవ్వకూడదు కదా. ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు బార్ అయినప్పుడు, మా ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకుడు అయినప్పుడు మేము ఆపాలి కదా, మరి ఆపలేదే. ఈ ఊళ్ళో చాలా మంది అన్నలు ఉన్నాయి, చాలా మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నాయి, వాళ్ళందరికీ ట్రేడ్ లైసెన్స్ ఇచ్చినాం, ఆపినామా? వాళ్ళు ఎవరైనా లెక్క మాకు కట్టినారా, కడతారా? కేవలం ఎన్నికలు సమీపం అయ్యే కొద్దీ అబద్ధాలకు హద్దు పద్దు లేకుండా పోయిన తెలుగుదేశం పార్టీ నాయకుడు చెడిపోయినారు. చెడిపోవడంలో కూడా అట్లా ఇట్లా చెడిపోలే తెలుగుదేశం పార్టీ నాయకులు. రాష్ట్ర వ్యాప్తం మొదలు పెట్టుకుని కింద ప్రొద్దుటూరు వరకు భ్రష్టు పట్టిపోయినారు అబద్ధాలతోనూ. చాలా అసలు భ్రష్టు పట్టిపోయి ప్రజల హృదయాలలో చాలా నీతిబాహ్యమైన పనులకు వీళ్ళు శ్రీకారం చుట్టారనే కాడికి వచ్చినారు వాళ్ళు. మరి వీరభద్ర బార్కు లైసెన్స్ ట్రేడ్ లైసెన్స్ ఇచ్చడానికి డబ్బులు ఇచ్చినారో చెప్పమను. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే చాలా ఉన్నాయి ప్రొద్దుటూరులో, ట్రేడ్ లైసెన్స్ లైసెన్స్ ఇచ్చిన డబ్బులు ఇచ్చినారో చెప్పమను. మరి వారి లైసెన్సులు ఎట్టు వచ్చినాయి? స్ట్రైట్ గా నిజాయితీగా చెప్తాను కదా, చిన్న వ్యాపారస్తులు నష్టపోతా వాళ్ళ జీవితాలకు వ్యాపారాలకు భంగం జరిగేటప్పుడు బాధపడతా అంటే, ఉండూరోళ్ళు బాధపడేటప్పుడు, స్థానికులు ఇబ్బంది పడేటప్పుడు వాళ్ళ మీద ప్రేమ ఉన్నమాట వాస్తవం. అదే సందర్భంలోనే సీఎంఆర్ లాంటి షాపులను ప్రజలు ఆహ్వానిస్తున్నారు కాబట్టి వారి యొక్క ఆహ్వానాన్ని విరుద్ధంగా ప్రవర్తించాలంటే కష్టంగా ఉంది మనసుకు. అదెట్లా ఇది ఎట్లా సంఘర్షణ. అదే నాయకుడికి ఒక్కోసారి కొన్నిసార్లు ఇబ్బందులు వస్తాయి. ఎట్లాంటి
ప్రతిపాదన
ఈ ప్రతిపాదన ప్రభుత్వాన్ని మేము పంపుతున్నాం. ఏమనంటే సిఎంఆర్ లాంటి కార్పొరేట్ సంస్థలు రావడం వల్ల ప్రజలు హర్షిస్తే మేము కాదనలేము. కాకపోతే యాభై వేలు ఉండే ఊరికి లక్ష రూపాయలు లక్ష జనాభా ఉండే ఊరికి అవసరమా, లేకపోతే మినిమం ఒక ఐదు లక్షల మంది జనాభా ఉండే ఊరికి అవసరమా, లేకపోతే ఏం చేస్తే చిన్న వ్యాపారస్తులు దెబ్బతినకుండా ఉంటారు, అటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకోండి. ప్రభుత్వంలో ఉండే పెద్దలు, ఐఏఎస్ ఆఫీసర్లు, ముఖ్యమంత్రి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, చీఫ్ సెక్రటరీ వీళ్ళందరూ కలిసి ఇట్లాంటి వ్యాపారస్తుల కోసం ఆలోచన చేయండి, ఆలోచన చేసి ఒక ప్రతిపాదన తయారు చేయండి అని చెప్పి మా అభ్యర్థనలు గవర్నమెంట్ కు పంపుతాను.